జనగామ జిల్లా దేవరుప్పులలో వర్గపోరు. అక్కడి మాజీ మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అనుచరులను ఈరోజు పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. దేనికోసం అరెస్ట్ చేసిరంటే, దేవరుప్పులలో భగ్గుమన్న కాంగ్రెస్ పార్టీ వర్గపోరు. దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ నిర్మాణ సన్నాహక సమావేశం దేవరుప్పుల మండలంలోకి చెందిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ తోటకూరి రమేష్ని సన్నాహక సమావేశానికి రాకుండా అరెస్ట్ చేసిన పోలీసులు. సొంత పార్టీ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ దేవరుప్పుల మండలానికి చెందిన నాయకుడు సాయి ప్రకాష్ని ఈ సన్నాహక తన సొంత పార్టీ సన్నాహక సభకు రాకుండా పోలీసులు అరెస్ట్ చేసిరు. దేనికోసం చేసిరు? ఈ ప్రకాష్ సాయి ప్రకాష్ అనే అతన్ని దేనికోసం అరెస్ట్ చేసిర్రు? వారితో పాటు తోటకూరి రమేష్ను కూడా అరెస్ట్ చేసినట్టు, ఆ సభకు రాకుండా అడ్డుకున్నట్టు మనకు గ్రూప్లో వచ్చినటువంటి వార్త. దేవరుప్పుల మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ తోటకూరి రమేష్ని సన్నాహక సమావేశానికి రాకుండా అరెస్ట్ చేసిన పోలీసులు సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని బలవంతంగా అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్కు తరలించిన పోలీసులు నన్ను ఎందుకు ఆపుతున్నారని పోలీసులతో వాగ్వాద వాగ్వాదానికి దిగిన దేవరుప్పుల మాజీ మండల పార్టీ అధ్యక్ష అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి అనుచరులు. చూడండి ఎట్లా ఈ పార్టీలో సాధ్యమవుతుంది ఇట్లా సొంత పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయడము ఈ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. ఎట్లా నూకేసుకుంటున్నారు చూడండి పోలీసులు, ఎట్లా నూకేస్తున్నారు చూడండి. చూడండి, అక్కడ కాంగ్రెస్ నాయకులకు పోలీసులకు వాగ్వాదం జరుగుతున్నది. వాళ్ళను ఎందుకు అరెస్ట్ చేస్తురో చెప్పాలి కదా. ఇప్పుడు వాళ్ళను అరెస్ట్ చేసేది దేనికోసం చేస్తున్నారు? మీరు వాళ్ళు ఏమన్నా తప్పు చేసిరా లేకపోతే ఏంది అనేది మీరు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయాలి. అక్కడ దేవరుప్పుల పార్టీ మండల అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గారికి, అక్కడ ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డి గారికి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అయితే అక్కడ మొత్తం ప్రాతినిధ్యం వహించేది, పాలన చేసేది, అన్ని విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేది ఝాన్సీ రెడ్డి. ఝాన్సీ రెడ్డి గారికి పెద్ది కృష్ణమూర్తి గారికి ఇద్దరికి పడతలేదు. పడకుంటే అతను ఏం తప్పు చేసిండో జనాలకు చెప్పాలి. మీరు బయటకు వచ్చి ఆయన చేసినటువంటి పార్టీకి చేసిన అన్యాయం అన్యాయం ఎటువంటిది అనేది మీరు బయటకు వచ్చి చెప్పాలి. దాన్ని అతను మనది అతన్ని తీసేసిన కారణం ఏందో మీరు చెప్పి ఇది చేయాలి. కానీ ఆయన ఆకస్మికంగా పార్టీ మండల అధ్యక్షుడి నుంచి తొలగించారు. ఆయన ఆయన అక్కడికి గాంధీ భవన్ పోయి పెద్ద గాంధీ భవన్లో తేల్చుకుంటా అని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళి దాదాపు ఒక రెండు వేల మందితోటి పోయి అక్కడ ఆయన అసమ్మతి అనేది ప్రకటించిండు. ఆయన నేను ఏంటి అనేది ఆయన చూయించుకున్నాడు. అయితే అది మనసులో పెట్టుకొని ఇప్పుడు వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు దేవరపులలో సొంత పార్టీ కార్యకర్తల్ని అరెస్ట్ చేయించే పరిస్థితి అక్కడ ఉన్నటువంటి పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే చేయిస్తుందా లేకపోతే ఎమ్మెల్యే అత్తగారు అయినటువంటి ఝాన్సీ రెడ్డి చేయిస్తున్నారా? దీనికి కాంగ్రెస్ పార్టీకి సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. ముఖ్యంగా మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు సమాధానం చెప్పాలి. ఏంది ఈ అరెస్టులు, ఏంది ఈ దౌర్జన్యాలేంది, దేనికోసం వచ్చిర్రు రాజకీయాలకి? మేము అమెరికాలో మాకు బోలెడు డబ్బు ఉన్నది, మేము ఇక్కడ ఒక ఎనభై ఎకరాలలో స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని మీరు అక్కడ ఎలక్షన్లో వాగ్వాదం వా వాగ్దానం చేసి మీరు ఈరోజు ఎలక్షన్లో గెలిచిరు. వీళ్ళంతా కష్టపడితేనే కదా, వీళ్ళంతా కష్టపడి ఓట్లు వేయిస్తేనే కదా మీరు గెలిచింది. మీకోసం పనిచేసిన వాళ్ళని అరెస్టు చేయించే పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది?
జర్నలిస్ట్ ప్రవీణ్గా నేను క్వశ్చన్ చేస్తున్నా, ఎందుకు మీ పార్టీలో మీకు ఎందుకు ఈ తగాదాలేంటి? కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. అసలు ఏంటి సమస్యలు ఏంది అనేది మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. అక్కడ వాళ్ళు ఇప్పుడు వర్గ ఆ మీటింగ్కి వస్తే రానియకుండా అడ్డుకున్నారు. దేవరుప్పుల మండలంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచులు గెలిచే పరిస్థితి లేదు. అక్కడ చెప్తున్నటువంటి లోకల్ నాయకులు నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, ఎంపీటీసీలు సర్పంచులు ఎవ్వరు కూడా అక్కడ గెలిచే పరిస్థితి లేదు, ఈ వర్గపోరు వల్ల పార్టీ నష్టపోతుందని చెప్పి అక్కడ నాయకులు నాకు ఫోన్ చేసి ఇది పరిస్థితి అని చెప్పుకునే పరిస్థితి వాళ్ళ పార్టీలో ఉన్నది. ఇది ఎక్కడి దాకా దారి తీస్తుందో చూద్దాం. మీ జర్నలిస్ట్ ప్రవీణ్.